Hi friends, good evening. చూడండి ఫ్రెండ్స్, మేము ఈరోజు గుడ్లు తెచ్చుకున్నాం. రేటు కొండలు ఎక్కుతున్నాయి ఎగ్స్కి. ఎంత అంటే ఏమనుకుంటున్నారు మీరు గుడ్లకు చెప్పండి. 30 ఎగ్స్, 30 గుడ్లు 215 ఫ్రెండ్స్. ఈ మూడు వత్తలేదు, కట్ చేద్దాంలే, ఆఫ్ చేయి. అంటే గుడ్డుకి ఎంత పడుతుందో చెప్పండి ఫ్రెండ్స్ కామెంట్ బాక్స్లో. ఒక గుడ్డుకి ఎంత పడుతుంది? కేసు గుడ్లకు 215 రూపాయలు అయితే ఒక గుడ్డుకి ఎంత పడుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, చూద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? మాకు ఇవి వారం వస్తాయి గుడ్లు, వారానికి ఎక్కువ వస్తాయి, 10 డేస్ దాకా వస్తాయి. వారం అంటే వారం కాదు కానీ మధ్యలో సాటర్డే తినం కదా, మీ అందరికి తెలిసిన విషయమే. మర్చిపోకండి friends, like share subscribe Mamatha312. చూడండి ఫ్రెండ్స్, 30 గుడ్లు 215 రూపాయలు గుడ్లు, కేసు గుడ్లు. ఒక గుడ్డుకి ఎంత పడుతుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేసుడైతే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.